హాయ్, హలో, నమస్తే. విశ్వాస్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం. ఏపీలో రాజకీయాలు వేడెక్కుతూ ఉంటే మరోపక్క మాడుగుల నియోజకవర్గానికి పోదాం. మాడుగుల నియోజకవర్గం అనకాపల్లి జిల్లాలో ఒక భాగం. అనకాపల్లి జిల్లాలో మాడుగుల నియోజకవర్గానికి పోతే 4 మండలాలు ఉన్నటువంటి నియోజకవర్గం. మాడుగుల నియోజకవర్గ పరిధిలో మాడుగుల మండలం, అట్లాగే దేవరపల్లి మండలం, చీడికాడ మండలం, కోటపాడు మండలం, ఈ 4 మండలాల నుంచి ఓటర్లు ఏమంటున్నారు? ఈ 4 మండలాల్లో మండలానికి 10 మంది, 10 గ్రామాలు తీసుకున్నాం. 10 గ్రామాల్లోని ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు ఏం మాట్లాడుకుంటున్నారు? ఆ ప్రజలు సీ ఓటర్ సర్వే ద్వారా అనేకమైన సంచలన విషయాలు బట్టబయలు చేశారు. టీడీపీ అభ్యర్థిగా ఎవరుంటే బాగుంటుంది, టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎవరైతే ఈ నియోజకవర్గం గెలిచే అవకాశాలు ఉన్నాయి, ప్రతి మండలంలోని 10 గ్రామాలు తీసుకున్నాం. ఆ గ్రామంలో చెప్పినటువంటి మాటలు ఏమున్నాయి, ఏం చెప్పుకున్నారు, ఆ ప్రజలు ఏం మాట్లాడుకున్నారు, అన్నీ కూడా ఈరోజు ఇక్కడ స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి గ్రామాల్లోని ఏదైతే ఏ గ్రామంలో అయితే ఏం మాట్లాడుకున్నారు, ఏ గ్రామాల్లో అయితే ఏం చెప్తున్నారు, ఆ గ్రామంలోని ఏ నాయకుడు ఉంటే బాగుంటుంది, ఏ నాయకుడు అయితే టీడీపీలో గెలిచే అవకాశాలు ఉన్నాయి, ఎవరైతే ఈ నియోజకవర్గానికి సేవ చేసే భాగ్యం ఎవరికి ఉన్నది, నియోజకవర్గంలోని ఎవరు జనం పక్షాన ఎవరున్నారు, జనం కోసం పోరాడింది ఎవరు, జనం మధ్య ఎవరున్నారు, కార్యకర్తలు ముఖ్యంగా టీడీపీ కార్యకర్తలకి అండగా ఎవరున్నారు అనేది పూర్తిగా ఈ నియోజకవర్గంలో సీ వాటర్ సర్వే ద్వారా నియోజకవర్గంలో 4 మండలాలు ఉన్నాయి. 4 మండలాల నుంచి మండలంలోని 10 గ్రామాలు తీసుకుందాం. ముందుగా ఇక్కడ దేవరాపల్లి మండలానికి వెళ్దాం. దేవరాపల్లి మండలంలోని ఆ డిస్ప్లేలో కనబడుతున్నది 10 గ్రామాలు తీసుకున్నాం. 10 గ్రామాల్లోని కూడా ప్రజలు 39 ఓట్లు, 39 మందిని తీసుకున్నాం. గ్రామానికి 39 నుంచి 40 మందిని తీసుకుంటే ఆ 40 మందిలో చెప్పేది 38 మంది చెప్పేది ఒకటే, ఆ నాయకుడు ఉంటేనే గెలుస్తాం, లేదా అనుకుంటే టీడీపీ పూర్తిగా పతనం అవుతుంది, పతనాస్థితిలోకి వెళ్ళిపోతుంది. ఇక్కడ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎవరు నిలబడినా టీడీపీ పూర్తిగా పోతుంది అని పూర్తిగా చెప్పినటువంటి ఓటర్లే అక్కడ ఉన్నటువంటి టీడీపీ కార్యకర్తలు కానీ టీడీపీ ఓటర్లు కానీ అక్కడ చెప్పినటువంటి విషయాలు ఇక్కడ మొత్తం డిస్ప్లేలోనే చూపెడుతున్నాం. అవన్నీ గ్రామానికి 40 మంది తీసుకున్నాం. గ్రామానికి 40 మందిలోని ఎవరెవరు వాళ్ళ మాటలే చెప్తున్నారు, వాళ్ళే చెప్తున్నారు, సీ వాటర్ సర్వే ద్వారా చెప్తున్నారు. ఈ గ్రామంలోని ఈ 38 మంది 40 మందిలో 39 నుంచి 40 మంది తీసుకుంటే 37, 38 మంది చెప్పేది ఏంటంటే ఈ నియోజకవర్గంలో ఆ వ్యక్తి అయితేనే నియోజకవర్గం గెలవబోతుంది, ఈ నియోజకవర్గం టీడీపీ నిలబడుతుంది, లేదు అనుకుంటే పతనస్థితిలోకి వెళ్ళిపోతుంది. 40-50 వేల మెజార్టీ తోటి వైసీపీ నుంచి ఎవరు నిలబడినా టీడీపీ ఓడిపోతుందని చెప్పేసి అని చెబుతూ ఉన్నారు. సీ వాటర్ సర్వే ద్వారా గ్రామానికి 40 మంది తీసుకుంటే 40 మందిలో 38 మంది కూడా ఆ నాయకుడే కావాలని చెప్పేసి అని చెప్పారు. అదే అన్ని కూడా 4 మండలాలు అయిన తర్వాత ఆ నాయకుడు ఎవరు అనేది మొత్తం మనం చెప్పబోతున్నాం. అట్లాగే అలాగే దేవరపల్లి తీసుకున్నాం, అట్లా ఒక పక్క కోటపాడు తీసుకున్నాం. కోటపాడులో 10 గ్రామాలు తీసుకున్నాం. ఆ 10 గ్రామాలు కూడా, ఆ 10 గ్రామాల లిస్టు కూడా చూపెడుతున్నాం చూడండి. ఆ 10 గ్రామాలు ఈ గ్రామాల్లో కూడా ప్రతి గ్రామంలో కూడా అదే చెప్తున్నారు. ఈ నియోజకవర్గంలో పార్టీ కార్యకర్తలకి, పార్టీ నాయకులకి, పార్టీలో ఉన్నటువంటి అంతర్గత పోరు లేకుండా మంచిగా చూసుకునే నాయకుడు ఒకే ఒక్క నాయకుడు ఉన్నాడు. ఈయన ముగ్గురులో ఈయనకిస్తేనే బాగుంటది. ఆ ముగ్గురు ఒకటి ఒక పక్క గౌరెడ్డి రామానాయుడు, మరో పక్క పివిజే కుమారు, మరో పక్క పైల ప్రసాదరావు. ఈయన ముగ్గురులో ఎవరికి ఇస్తే బాగుంటుందని కూడా ఈ కోటపాడు మండలంలో కూడా ఉన్నటువంటి 10 గ్రామాల్లో కూడా సీ ఓటర్ సర్వే ద్వారా కూడా మొత్తం కూడా వాళ్ళు కూడా అదే చెప్తున్నారు. అట్లాగే పక్కన చీడికాడ మండలానికి పోదాం. చీడికాడ మండలంలో 10 గ్రామాలు తీసుకున్నాం. 10 గ్రామాల్లో కూడా సేమ్ ఇదే రిపీట్ అయ్యింది. 40 మందిని తీసుకున్నాం గ్రామానికి. ఆ 40 మందిలో కూడా ఇదే ఇక్కడ కూడా పివిజే కుమారు ఇన్ఛార్జిగా ఉన్న పివిజే కుమార్ బెటరా, లేదనుకుంటే మాజీ ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి గవిరెడ్డి రామానాయుడు బెటరా, లేదు అనుకుంటే పైల ప్రసాదరావు ఇప్పుడు ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటన చేశారు ఆయన బెటరా అంటే అక్కడ కూడా 38 మంది వరకు కూడా మద్దతుగా ఒక నాయకుడికే మద్దతు ఇచ్చున్నారు. ఆ నాయకుడు ఉంటేనే బాగుంటది, లేదు అనుకుంటే టీడీపీ పతనస్థితిలోకి వెళ్ళిపోతుంది కూడా ఈ చీడికాడ మండలంలో కూడా అదే చెప్పున్నారు. అట్లాగే ఆ మాడుగుల నియోజకవర్గం ఉన్నటువంటి మాడుగుల మండలానికి పోదాం. మాడుగుల మండలంలో 11 గ్రామాలు తీసుకున్నాం. మాడుగుల మండలంలో 11 గ్రామాలు తీసుకుంటే 11 గ్రామాల్లో కూడా 36.5% మంది ఒక నాయకుడే కావాలని చెప్తున్నారు. 1% పీపుల్ మాత్రము ఇంకో నాయకుడు కావాలని చెప్పారు ముగ్గురులో. ఇంకో 2% మాత్రము ఇంకో నాయకుడు కావాలని కోరుకున్నారు. కానీ ఈ మండలంలో కూడా ఇట్లాగే జరిగింది. మాడుగుల నియోజకవర్గం మాడుగుల మండలంలో కూడా 11 గ్రామాలు తీసుకుంటే ఈ 11 గ్రామాల్లో కూడా ఇదే రిపీట్ అయింది. ఇది ఈరోజు ఏదైతే ఎవరైతే ఈ మండలాల్లో ఎవరుంటే బాగుంటుంది, ఏ నాయకుడు ఉంటే బాగుంటుంది పూర్తిగా ఇక్కడ చెప్పడం జరిగింది. అదే ఈ మండలంలోనే ఏ నాయకుడు ఉంటే బాగుంటుంది అనేది పూర్తిగా ఇక్కడ మొత్తం డీటెయిల్స్ అన్ని కూడా వచ్చి ఉన్నాయి. అట్లాగే గ్రామాలను తీసుకున్నాం. ప్రతి మండలంలోని 11 గ్రామాలు, ఒక మాడుగులు మాత్రమే 11 గ్రామాలు తీసుకున్నాం. గొడపాడు 10 గ్రామాలు, చీడికాడ మండలం 10 గ్రామాలు, దేవరపల్లి మండలం 10 గ్రామాలు తీసుకున్నాం. ఈ గ్రామ ఏదైతే ఈ నియోజకవర్గంలో మండలాల వారిగా తీసుకున్నటువంటి గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఆ గ్రామాల్లోని మండలంలో ఉన్నటువంటి గ్రామాలన్నీ కూడా మొత్తం అన్ని కూడా ఒకే ఒక్క నాయకుడిని కోరుకున్నారు. ఆ కోరుకున్నటువంటి నాయకుడు ప్రజల కోసం నిరంతరం ప్రజల మధ్య ఉన్నటువంటి నాయకుడే, ప్రజల కోసం పనిచేసే నాయకుడు, కార్యకర్తలను మంచిగా చూసుకునే నాయకుడు. ఆ నాయకుడు ఉంటేనే ఈ నియోజకవర్గం మళ్ళీ టీడీపీ కంచుకోటగా అయ్యే అవకాశాలు ఉన్నాయి. లేదు అనుకుంటే టీడీపీ పతన స్థితిలోకి వెళ్ళిపోతుంది. మొట్టమొదటి ఆంధ్రప్రదేశ్లోని మొట్టమొదటి ఓడిపోయింది కూడా ఈ నియోజకవర్గం అవుతుంది టీడీపీకి. కాబట్టి ఈ నియోజకవర్గంలో ఆ నాయకుడే కావాలి. ఆ నాయకుడు ఎవరు ఎవరు అనుకుంటున్నారా? ఆ నాయకుడి పేరే గవిరెడ్డి రామానాయుడు. గవిరెడ్డి రామానాయుడు నాయకత్వం కావాలి. గవిరెడ్డి రామానాయుడు ఎప్పుడు కూడా ప్రజల మధ్యన ప్రజల కోసం ఎప్పుడు కూడా ప్రజల కోసం తప్పించే మనిషిగా, మా కార్యకర్తలను అండగా నిలిచే నాయకుడిగా ఎప్పుడు మా మధ్య ఉంటాడని వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. మొత్తం 41 గ్రామాలు, 111 గ్రామాలు ఉన్నటువంటి నియోజకవర్గంలో 41 గ్రామాలు తీసుకున్నాం. 41 గ్రామాల్లోని ఒక మాడుగుల మండలంలో మాత్రం 36.5% మంది మాత్రము ఒక సీ వాటర్ సర్వే ద్వారా రామానాయుడికి మద్దతు ఇస్తున్నారు. తగ్గ 1% మాత్రము పైల ప్రసాద్కి ఇచ్చున్నారు. 2% అక్కడ మాత్రము ఇక్కడ ఇప్పుడు ఇన్ఛార్జిగా ఉన్నటువంటి పివిజే కుమార్కి ఇచ్చున్నారు. అట్లాగే చీడికాడ మండలానికి వద్దాం. చీడికాడ మండలంలోని పివిజే కుమార్ అండ్ పక్క రామానాయుడికి 35% ఇచ్చు 35.7% ఇచ్చున్నారు. పివిజే కుమార్కి 2.3% ఇచ్చున్నారు. 1% మాత్రం పైల ప్రసాద్కి ఇచ్చున్నారు. అట్లాగే దేవరాపల్లి మండలానికి పోదాం. దేవరాపల్లి మండలంలో కూడా సేమ్ రిపీట్ అయింది. దేవరాపల్లి మండలంలోని రామానాయుడు నాయకత్వం కావాలని కోరుకున్నారు. అట్లాగే 2% మాత్రం పివిజే కుమార్ కావాలని చెప్పిన్నారు. 2% మాత్రము మళ్ళీ పైల ప్రసాద్కి ఇచ్చున్నారు. అక్కడ మొత్తం 36% మాత్రము మళ్ళీ రామానాయుడికే అవకాశం ఇవ్వాలని చెప్పేసి అని ఇక్కడ మళ్ళీ దేవరపల్లి మండలంలో కూడా కోరుకున్నారు. అట్లాగే కోటపాడు మండలానికి పోదాం. కోటపాడు మండలానికి పోతే కోటపాడు మండలంలో మాత్రము ఇక్కడ వింతగా ఉన్నదని చెప్పవచ్చు. ఇక్కడ ఒక్క పైల ప్రసాద్కి మాత్రము 5% మాత్రము పైల ప్రసాద్ కావాలని కోరుకున్నారు. 31% మాత్రము ఇక్కడ రామానాయుడు కావాలని కోరుకున్నారు. 3% మాత్రము 35 ప్లస్ 31 5 31 5 37 3% రిమైనింగ్ శాతం అంతా కూడా పివిజి కుమార్ కావాలని కోరుకున్నారు. ఇది మాడుగుల నియోజకవర్గం, అనకాపల్లి మండలంలో ఉన్నటువంటి నియోజకవర్గం, అట్టడుగు నియోజకవర్గం. ఈ నియోజకవర్గం ఎప్పుడు కూడా అభివృద్ధికి అమరదూరంలో ఉన్న నియోజకవర్గం. ఈ అమరదూరంలో ఉన్నటువంటి నియోజకవర్గం ఒకప్పుడు టీడీపీ కంచుకోట. 25 సార్లు అంటే సారీ 5 సార్లు 25 సంవత్సరాలు రెడ్డి సత్యనారాయణ మాస్టారు అక్కడ పనిచేస్తున్నారు, మంత్రిగా కూడా కొనసాగించారు. తర్వాత 5 సంవత్సరాల పాటు గవిరెడ్డి రామానాయుడు మాజీ ఎమ్మెల్యేగా కొనసాగారు. అట్లాగే ఇప్పుడు వైఎస్ఆర్సీపీ నుంచి 2 పర్యాయాల పాటు బూడి ముత్యాల మంత్రిగా, ఇప్పుడు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి బూడి ముత్యాల నాయుడు ఇక్కడ గెలవడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ మూడోసారి వాళ్ళ కుమార్తె ఎవరైతే కుమార్తె ఈర్ల అనురాధకి ఎమ్మెల్యే అభ్యర్థిగా వైఎస్ఆర్సీపీ ప్రకటన చేసింది. అయితే ఇక్కడ చెబుతూ ఉన్నారు, ఇక్కడ వైసీపీ గవిరెడ్డి రామానాయుడు పోటీ చేస్తేనే టీడీపీ నుంచి వైసీపీ ఓడిపోయే అవకాశాలు ఉన్నాయి. లేదు అనుకుంటే ఇంకో నాయకుడు ఎవరికి ఇచ్చినా, ఇప్పుడు ఆల్రెడీ అక్కడ పైలా ప్రసాదరావుకి ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటన చేసింది టీడీపీ. అది పునరాలోచనలో పడుతుందా, లేదు అనుకుంటే వెనక్కి వెళ్తుందా, లేదనుకుంటే ఇక్కడ నుంచి అమెరికాకి పంపించే ప్రయత్నం చేస్తారా లేదా అనేది టీడీపీ అధినేతకి వదిలేశారని చెప్పి చెప్పవచ్చు. కానీ టీడీపీ అధినేత మేల్కొని ఇక్కడ టీడీపీ గెలవలసినటువంటి సీట్ ఏదైతే ఉన్నదో మాడుగుల నియోజకవర్గం, ఈ నియోజకవర్గంలోని పైలా ప్రసాదరావుని అవుట్ చేసి ఈ నియోజకవర్గంలో గవిరెడ్డి రామానాయుడికి టికెట్ ఇస్తేనే మళ్ళీ టీడీపీ కంచుకోటగా మారే అవకాశాలు ఉంటాయి. టీడీపీ గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆ ఏపీలోని కుప్పం నియోజకవర్గం తర్వాత రెండో నియోజకవర్గం గెలవలసిన సీట్ ఏది ఉందంటే మాడుగుల నియోజకవర్గం. అట్లాంటి నియోజకవర్గాన్ని కంచుకోట అయినటువంటి టీడీపీ నియోజకవర్గాన్ని పూర్తిగా తొగ్గలో తొక్కే అవకాశాలు ఎక్కువ ఉన్నాయని కూడా చెప్తున్నారు. కాబట్టి ఓటర్లే చెప్తున్నారు, సీ ఓటర్ సర్వే ద్వారానే అక్కడ కార్యకర్తలే చెప్తున్నారు. అండగా ఉండవలసిన నాయకుడికి కాకుండా అవదమ పైకెక్కే నాయకుడికి ఇవ్వడం అనేది తప్పు అని దుర్మార్గం అని చెప్పేసి కూడా టీడీపీ కార్యకర్తలు కూడా చెప్తున్నారు. ఓ పక్క విజువల్స్ కూడా చూద్దాం, ఈ సర్వేలో కూడా చూద్దాం. ఏ పైలా ప్రసాద్ మీటింగ్ పెడితే పైలా ప్రసాద్కి కనీసం 50 నుంచి 60 మంది కూడా రావట్లేదు. కానీ గవిరెడ్డి రామానాయుడు లేకుండానే అక్కడ వందలాది మంది రోడ్ల మీదకి వచ్చి మా నాయకుడికి టికెట్ కావాలని చెప్పి చెప్తున్నారు. ఓ పక్క మేము విశ్వాస్ టీవీలోని ప్లే చేసాం, చెప్పున్నాం, ముందుగానే చెప్పింది విశ్వాస్ టీవీలోని ముందుగానే మేము అన్ని విధాలుగా చెప్పున్నాం. ఈ నియోజకవర్గంలో ఈ నాయకుడికి ఇస్తే బాగుండదు, ఇంకో నాయకుడికి ఇస్తే బాగోదని కూడా చెప్పున్నాం. అన్ని విధాలుగానే విశ్వాస్ ఏదైతే చెప్తున్నదో అదే జరగబోతున్నది, రేపు కూడా తేటతెల్లం అవుతుంది కూడా చెప్తున్నాం. కానీ రామనాయుడు తప్ప వేరే నాయకుడికి ఇక్కడ టీడీపీ నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఇస్తే మాత్రము పూర్తిగా ఇక్కడ టీడీపీ పతనమయ్యే అవకాశాలు పూర్తిగా ఉన్నాయి. వైసీపీలోని ఎట్లాంటోళ్ళు మా ఎంపీటీసో ఒక రైతు కూలీ నిలబడినా సరే ఈ పైలా ప్రసాద్ మీద వైఎస్ఆర్సీపీ 50,000 మెజార్టీతో గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని కూడా చెబుతూ ఉన్నారు. ఇది ఈరోజు మాడుగుల నియోజకవర్గంలోని అనేకమైనటువంటి విధాలుగా చూసుకుంటే ఈ సీ వాటర్ సర్వేలోనే సంచలనమైన విషయాలు బయటబయలు చేస్తున్నారు. వీళ్ళందరూ కూడా చెప్తూ ఉన్నారు, ప్రజలు చెప్తున్నారు, కార్యకర్తలు చెప్తున్నారు, మాకు అండగా ఉండవలసిన నాయకుడు ఆయన తప్ప ఇంకో నాయకుడు వద్దని కూడా చెప్తున్నారు. ఇది ఈరోజు మాడుగుల నియోజకవర్గంలోని టీడీపీ అధినేత వెంటనే కనువిందు అయ్యి వెంటనే ఆయన మీకున్నటువంటి ఎక్స్పీరియన్స్ని పూర్తిగా ఇప్పుడే ఇలాంటప్పుడు ఉపయోగించి ఏ నాయకుడికి ఇస్తే బాగుంటుందో అలాంటి నాయకుడికి ఇవ్వాలని చెప్పేసి అని మేము విశ్వాస్ టీవీ ద్వారా మేము కోరుతూ ఉన్నాము. మేము ఓటర్ సర్వే ద్వారా చెప్తూ ఉన్నాము, ప్రజల నుంచి వచ్చినటువంటి మద్దతు ద్వారా చెబుతూ ఉన్నాము, ప్రజలే చెప్తూ ఉన్నారు. 50 ఎమ్మెల్యే అభ్యర్థిగా పైలా ప్రసాద్ ప్రకటన చేసిన తర్వాత ఏ నాయకులు వెళ్ళట్లేదు, కార్యకర్తలు వెళ్ళట్లేదు, డివైడర్ రూల్ తీసుకొస్తున్నారు. పైలా ప్రసాద్ గ్రామాల్లోకి వెళ్ళి గొడవలు పెడుతున్నారు, అట్లాగే బెదిరిస్తున్నారని కూడా చెబుతున్నారు. మీ టీడీపీ పార్టీ కార్యకర్తలు, సర్పంచ్ అభ్యర్థులు చెప్తున్నారు, మాజీ సర్పంచులు చెప్తున్నారు, బెదిరిస్తున్నారండి, ఇక్కడ మమ్మల్ని ఇబ్బందులు పెడుతున్నారని కూడా చెప్తున్నారు. ఇవన్నీ కూడా విశ్వాస్ టీవీ ద్వారానే అన్ని బట్టబయలు చేయబోతున్నాం. Thank you very much.